బస్సు స్టేషన్ తెనాలి పెద్దదైన బస్సు స్టేషన్, ఆంధ్ర ప్యారిస్గా పేరు పొందిన బస్సు స్టేషన్. ఇక్కడ నుంచి హైదరాబాద్కి, విజయవాడకి, పొన్నూరుకి, గుంటూరుకి అన్ని ప్రాంతాలకు కూడా తెనాలి నుంచి బస్సు సదుపాయం ఉంది. ఆంధ్ర ప్యారిస్గా ఇక్కడ స్వర్ణకారులు ఎక్కువగా ఉంటారు. తెనాలి ఆంధ్ర ప్యారిస్ మూడు కాలువలు పారే తెనాలి కాబట్టి విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. దూర ప్రాంతాలకి ఇక్కడ నుంచి బస్సు సదుపాయం ఉంది. అదేవిధంగా రేపల్లెకు కూడా వెళ్ళవచ్చు. విజయవాడ గుంటూరు మధ్య మార్గంగా త్రికోణమితి ఆకారంలో తెనాలి మధ్య మార్గంగా ఉంటుంది. నగరీకరణ అభివృద్ధి చెందుతున్న ఈ నేపథ్యంలో తెనాలి బస్ స్టేషన్ మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఇంకా కొన్ని వేస్తున్నారు కొత్తగా ప్లాట్ఫారం లాగా. ఏదైనా సరే విశాలమైన బస్ స్టేషన్, ఈ ప్రాంత వాసులకి ఎంతో ఉపయోగకరమైన బస్ స్టేషన్. చాలా ప్రాంతాలకి తెనాలి నుంచి బస్సు సౌకర్యం ఉంది. ఇటు డెల్టా ప్రాంతంలో రేపల్లె వైపు గ్రామీణ ప్రాంత వాసులకు కూడా అవకాశంగా ఉంది. పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, సూపర్ లగ్జరీలు ఉన్నాయి, డీలక్స్ బస్సులు ఉన్నాయి. ఏదైనా సరే ఇది నాన్ స్టాప్ బస్సులు కూడా ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉంటున్నాయి. తెనాలి బస్సు స్టేషన్ ఏదైనా సరే అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. తెనాలి బస్సు స్టేషన్ ఇది అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. తెనాలి మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చేస్తున్నారు. కొన్ని ప్లాట్ఫారాలు కూడా పెంచుతారని చెప్తున్నారు. కొన్ని ప్రత్యేకంగా బస్సులు కూడా వేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో సూపర్ డీలక్స్, లగ్జరీలు ఇవన్నీ పెంచుతారని కూడా చెప్తున్నారు. తెనాలి విజయవాడ, తెనాలి రేపల్లె, తెనాలి గుంటూరు మరిన్ని బస్సులు కూడా పెంచుతారని కూడా చెప్తున్నారు. తెనాలి బస్సు స్టేషన్ ఏదైనా సరే ఒక ప్రగతి పదంలో ముందుకు వెళ్ళే బస్సు స్టేషన్ అని చెప్పాలి. ఈ ప్రాంత వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంది తెనాలి బస్సు స్టేషన్. అన్ని ప్రాంతాల వారు ఇటు నుంచి వెళ్ళటం వల్ల ఇది కేంద్రస్థానంగా కనిపిస్తుంది తెనాలి బస్సు స్టేషన్. సుదూర ప్రాంతాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంది. బస్ స్టేషన్ నుంచి తెనాలి రైల్వే స్టేషన్కి ప్రత్యేకంగా ఆటో సర్వీస్ కూడా ఉంది. తెనాలి గుంటూరు కూడా వెళ్తుంది. తెనాలి నుంచి మంగళగిరికి కూడా బస్సు సదుపాయం ఉంది. ఈ ప్రాంతవాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉండే తెనాలి బస్సు స్టేషన్ మరింత అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు.
తెనాలికి ప్రస్తుతం నాదెండ్ల మనోహర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. రాష్ట్రంలో మంత్రిగా కూడా పనిచేస్తున్నారు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా. ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తారని చెప్తున్నారు. తెనాలి నుంచి మంగళగిరి వైపుగా వచ్చే రాష్ట్ర రహదారిని అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. నిధులు కేటాయిస్తున్నారు. సంక్రాంతి తర్వాత ఈ రోడ్డుని విశాలం చేస్తారని కూడా చెప్తున్నారు. తెనాలి నుంచి విజయవాడ వచ్చే రాష్ట్ర రహదారిని సంక్రాంతి తర్వాత వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కొంతమేరే తారు రోడ్డు వేశారు, ఇంకా వేయాల్సి ఉంది. తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు, పూర్తి స్థాయి మరమ్మతులు చేపడతారని కూడా చెప్తున్నారు. అప్పుడు రాష్ట్ర రహదారిగా మరింతగా విశాలం చేసినట్లయితే తెనాలి విజయవాడ ప్రయాణం సుఖమయం అవుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. చాలా ఇరుకిరుగ్గా ఉంటుంది తెనాలి నుంచి మంగళగిరి వరకు దుగ్గిరాల మీదుగా వెళ్ళే రాష్ట్ర రహదారి. బస్సులో వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా పడుతున్నామని చాలామంది ప్రయాణికులు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఏదైనా సరే భవిష్యత్తులో ఈ రోడ్డుని వెడల్పు చేయడం ద్వారా మరింత ప్రగతి సాధించవచ్చని చెప్తున్నారు. అప్పుడు విజయవాడ నుంచి తెనాలికి కూడా మరిన్ని సర్వీసులు కూడా పెంచుతారని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ అభివృద్ధి చెందాల్సిన పట్టణం తెనాలి భవిష్యత్తులో ఒక కార్పొరేషన్ అవుతుందని కూడా చెప్తున్నారు. సుందరీకరణ చేస్తారని చెప్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ఈ దిశగా కొన్ని చర్యలు చేపట్టారు. ఒక ప్రణాళికాబద్ధమైన చర్యల దిశగా ఆయన ముందుకు సాగుతున్నారు. తెనాలి రోడ్లు విస్తరణ కూడా చేస్తున్నారు. ఈ దిశలో అందరూ సహకరించినట్లయితే తెనాలి మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని కూడా చెప్తున్నారు. తెనాలి అసెంబ్లీ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉంటుంది. గుంటూరు పార్లమెంటు పరిధిలో తెనాలి అసెంబ్లీ ఉంది కాబట్టి గుంటూరు ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పనిచేస్తున్నారు. కాబట్టి ఎంపీ గారి నిధుల నుంచి కూడా తెనాలి పరిసర ప్రాంతాల్లోని గ్రామాలను కానీ, తెనాలి పట్టణం కానీ, బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ వీటిని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా సంక్రాంతి తర్వాత సుందరీకరణ, నగరీకరణ పనులు, అభివృద్ధి పనులు మరింతగా పెంచుతామని కూడా చెప్తున్నారు. ప్రజా సమస్యల కోసం తెనాలిలో సంక్రాంతి తర్వాత నుంచి పాదయాత్ర కూడా చేస్తారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందాలంటే రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలని నిధులు కావాలి. గ్రామీణ ప్రాంత పంచాయతీరాజ్ నిధుల నుంచి కొన్ని నిధులు కేటాయిస్తారని చెప్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, వారి నిధుల నుంచి పంచాయతీరాజ్ నిధులు కేటాయించినట్లయితే తెనాలి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అన్ని గ్రామాలను కూడా లింక్ రోడ్లు కలిపే విధంగా మరిన్ని రోడ్లు వేస్తారని, అభివృద్ధి చేసే దిశగా ఆలోచన చేస్తున్నామని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ నిధులు, గ్రామీణ అభివృద్ధి శాఖ నిధులు ఇవన్నీ కూడా భవిష్యత్తులో లింక్ రోడ్లు కలవడానికి, డొంక రోడ్లు కలపడానికి ఉపయోగపడే విధంగా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక ప్రణాళిక రూపొందన చేస్తున్నామని చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా అన్ని రాజకీయ పార్టీల వారు కూడా సహకరించినట్లయితే తెనాలి పట్టణం మరింత సుందర నందనవనంగా మారే అవకాశం ఉందని కూడా ఆయన చెప్తున్నారు. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందాల్సిన పట్టణం తెనాలి పట్టణం. ఎందుకంటే భవిష్యత్తులో కార్పొరేషన్గా మారనుంది. ఈ దిశగా తెనాలిని అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక రూపొందన చేస్తున్నామని చెప్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం ఉండటం వల్ల నిధుల కొరత లేదని, నిధులు కూడా ఎక్కువగానే వస్తాయని, భవిష్యత్తులో సుందరీకరణ, నవీకరణ త్వరగా చేపడతామని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే గుంటూరు జిల్లాలో తెనాలి ఒక ముఖ్య పట్టణంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందే ప్రాంతంలో తెనాలి ఒకటిగా చెప్పవచ్చు. డెల్టా ప్రాంతంలో రేపల్లె నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ బస్సులకి మరిన్ని కొన్ని సదుపాయాలు చేస్తామని చెప్తున్నారు. కొల్లిపర కొన్ని చిన్న చిన్న మండల కేంద్రాలకి కొన్ని బస్సులు కూడా త్వరలో ప్రవేశపెడతామని చెప్తున్నారు. కొన్ని కేంద్రాల్లో బస్సులు కొన్ని రోడ్లు సరిలేని కారణంగా తగ్గించారని, అయితే ఈ రోడ్ల పనులన్నీ పూర్తయిన తర్వాత బస్సులు కూడా పెంచుతామని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి దిశగా తెనాలి మారనుంది భవిష్యత్తులో. తెలుగుదేశం నేత ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థిగా ఎమ్మెల్సీగా పోటీ చేయనున్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి మరింత అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని కూడా చెప్తున్నారు. రాష్ట్ర నిధులు కానీ కేంద్ర నిధులు కానీ ఎక్కువ వచ్చినట్లయితే తెనాలి మరింత అభివృద్ధి చేసుకోవచ్చని ఈ ఆలోచన చూస్తున్నారు. రైతుల సమస్యలు కూడా వెంటనే పరిష్కారం చేస్తామని కూడా చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. దీనికి అందరూ సహకరించాలని కూడా చెప్తున్నారు. పట్టణంలో కొన్ని రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు, వెడల్పు చేస్తున్నారు. వాటికి చాలామంది సహకరించాలని కూడా చెప్తున్నారు. పట్టణవాసులు సహకరించినట్లయితే ఈ సమస్య పరిష్కారం అవుతుందని. అదేవిధంగా స్ట్రీట్ వెండర్లు ఉంటారు కదా, బండి మీద కాయలు పండ్లు ఇలా అమ్ముకునేవారు, వారు కూడా సహకరించాలని, వారికి ప్రత్యేకమైన స్థలం కేటాయిస్తామని, అక్కడ పెట్టుకున్నట్లయితే ట్రాఫిక్ సమస్య ఉండదని.